Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు.
దర్శి నియోజకవర్గంలో నారీ శక్తి పథకం ఘన విజయం సాధించిన సందర్భంగా ఏర్పాటు చేసిన కృతజ్ఞత సభలో టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చౌటపాలెం రోడ్లోని ఆర్అండ్బి బంగ్లా వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమానికి వేలాదిగా మహిళలు తరలివచ్చారు. ఈ సభలో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, నేను పదవుల కోసం రాలేదు, పదవి లేకపోయినా ప్రజల కోసం, మహిళల కోసం, దర్శి అభివృద్ధి కోసం ఎప్పటికీ సేవ చేస్తానని స్పష్టం చేశారు. అలాగే నా కోసం మీరు నిలబడ్డారు, ఇక మీదట మీకోసం నేను నిలబడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, మాజీ M L A Narapusetti Paparao, Darsi municipal chairman Narapusetti పిచ్చయ్యతో పాటు పలువురు మహిళా నాయకులు పాల్గొన్నారు. మహిళలతో కిక్కిరిసిన వేదికలో మహిళా శక్తి మరోసారి తన శక్తిని చాటి చెప్పింది.
లో భాగంగా సూపర్ హిట్ అయిన సందర్భంగా అందరినీ కూడా దయచేసి అందరూ కూర్చో పిలిచి వాళ్ళని అందరినీ కూడా అందరినీ అందరినీ.
అంటున్నారో నాతో పాటు కలిసి నడవాలి, నాకు అండగా ఉండాలి. నాకు పెద్ద పెద్ద కోరికలు లేవక్క, పదవులు అవి ఆశించి రాలేదు రాజకీయాల్లోకి. కుటుంబంలో అన్ని పదవులు చూసాము, ప్రజాసేవ చేసుకోవడానికి వచ్చాను. దర్శి నియోజకవర్గానికి మొదట మహిళా ఎమ్మెల్యేగా గెలవాలి, అందరికీ అందుబాటులో, మరింత అందుబాటులో మరిన్ని నిధులు తీసుకురావాలి, మరింత దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేదే నా ఆశయం. మీ అందరి ఆశీస్సులు అండా ఉండాలి. చాలా బాగా మాట్లాడావు.
ఇప్పుడే కాదు.